హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ రైతు మార్కెట్. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే top cotton seeds, top 10 cotton seeds గురించి అయితే తెలుసుకుందాము. మనం ఏదైతే అంటే గత సంవత్సరం 2023 సంవత్సరంలో ఏదైతే మంచిగా ఉత్పత్తి వచ్చిన టాప్ సీడ్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనకు ఈ మ్యాక్స్కాట్ కంపెనీ అంటే మ్యాగజైన్ కంపెనీవి మూడు వెరైటీస్ అయితే ఉంటాయి. ఇవి న్యూ టెక్నాలజీతో తయారు చేయబడ్డాయి కాబట్టి చాలా మంచి దిగుబడి, పేస్ట్ అటాక్ని తట్టుకుంటాయి. అంటే పేస్ట్ అటాక్ అంటే మనకు దోమ కానీ పేనుబంక కానీ చాలా వరకు తట్టుకుంటాయి. అయితే ఇది ఇందులో మనకు మూడు రకాలు ఉంటాయి, ఫ్రాంటియర్, ఫ్రీడమ్ ఫైటర్ అనమాట. ఫ్రాంటియర్ వచ్చేసి బ్లాక్ సాయిల్కి ఉంటుంది. ఆ తర్వాత ఫ్రీడమ్ ఫైటర్ వచ్చేసి మనకు తేలికపాటి ఎర్ర నేలకైతే సెట్ అవుతాయి అనమాట. సో చాలా బాగా దిగుబడి అయితే వస్తాయి అనమాట. వర్షాలు ఉంటే మీకు నీళ్లు పెట్టుకుంటే కూడా దీనికి పుచ్చు అనేది చాలా తక్కువ వస్తుంది అనమాట. చాలామంది భయపడతా ఉంటారు వాటర్ పెడితే పుచ్చు వస్తుంది పుచ్చు వస్తుంది అని చెప్పేసి. కానీ ఈ సీడ్కి అయితే మనకు వాటర్ పెట్టుకున్నా కూడా పుచ్చు రాదు కాబట్టి వాటర్ ఉంటే ఇంకా మంచిగా 20+ అయితే దిగుబడి అయితే సాధారణ పద్ధతిలో కూడా తీసుకోవచ్చని మనం అయితే చెప్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే మీకు స్క్రీన్ పైన నంబర్ వస్తుంది కదా, నంబర్కి కాల్ చేసి మీరైతే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అయితే ఇదైతే టాప్ 1 సీడ్ అనమాట. ఇక టాప్ 2 సీడ్ మనం చూసుకున్నట్లయితే US 7067 అనేది ఒరిజినల్ సీడ్ దొరికితే ఖచ్చితంగా తీసుకోండి. అయితే లాస్ట్ ఇయర్ చాలామంది రైతులు US 7067 తీసుకుని నష్టపోయినారు, ఎందుకంటే డూప్లికేట్ దొరికినాయి వాళ్ళకు. సో లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ డిమాండ్ ఉండే కాబట్టి దాన్ని డూప్లికేట్ చేసి చాలామంది అమ్మిండ్రు కాబట్టి అక్కడ రైతులు నష్టపోయారు. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒరిజినల్ సీడ్స్ మాత్రమే తీసుకోండి, డూప్లికేట్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. US 7067 original seed దొరికితేనే తీసుకోండి, లేకుంటే అది తీసుకోకండి, స్కిప్ చేయండి, వేరే సీడ్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో వేరే సీడ్స్ కూడా చాలా మంచివి ఉన్నాయి, చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు తులసిల కబడ్డీ అనేది చాలా మంచి వెరైటీ, చాలా ఫేమస్ వెరైటీ కూడా, చాలా మంచి దిగుబడి కూడా లాస్ట్ ఇయర్ మనకైతే ఇవ్వడం జరిగింది. కబడ్డీ కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే నందిని 33 అన్నమాట. నందిని 33 కూడా మనకు చాలా బాగా దిగుబడి అయితే రావడం జరిగిందనమాట. నందిని 33 కూడా మీరైతే పెట్టుకోవచ్చు. ఇక మనకు మహారాష్ట్ర కంపెనీస్ అనే దఫ్తరీ కూడా చాలా బాగున్నాయి, అవి కూడా మీరైతే పెట్టుకోవచ్చు. దఫ్తరీ రాకీ అండ్ పుష్ప, ఈ రెండు దఫ్తరీ రాకీ కానీ పుష్ప కానీ దొరికితే ఇవి కూడా తీసుకోండి అనమాట, చాలా బాగుంటాయి ఇవి కూడా. అలాగే మనకు క్రిస్టల్ సదానందన్ వస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా క్రిస్టల్ కంపెనీ వాళ్ళు సదానందని తీసుకోవడం జరిగింది. క్రిస్టల్ సదానంద్ అని వస్తూ ఉందన్నమాట. క్రిస్టల్ సదానంద్ కూడా మీరైతే తీసుకోవచ్చు. ఇది కొత్తగా వెరైటీ అనమాట. సదానంద్ మనకు ఓల్డ్ సదానంద్ అయితే ఒకటి ఉండే, ఆ తర్వాత దాన్ని చంద్రగోల్డ్ అయింది. సో ఇప్పుడు చంద్రగోల్డ్ కూడా ఉంది, క్రిస్టల్ సదానంద్ అని వస్తూ ఉంది. సో అది వేరు, ఇది వేరు అనమాట. ఏదైతే సదానంద్ అని దొరికితే అంటే ఓల్డ్ ప్యాకెట్ సదానంద్ ఉంటుంది కదా, సో అదే ప్యాకెట్ క్రిస్టల్ కంపెనీలో వస్తూ ఉంది. సో అది కూడా మీరు చూసుకొని తీసుకోండి అనమాట. ఇది కూడా మనకు లాస్ట్ ఇయర్ శాంపుల్స్ చూడడం జరిగింది మనము, అది బాగా వచ్చింది క్రిస్టల్ సదానంద్ అని చెప్పేసి. ఆ తర్వాత క్రిస్టల్ 999 అని ఉంటుంది, క్రిస్టల్ కంపెనీ 999 అనమాట. సో అది కూడా బాగానే ఉంటుంది అనమాట, క్రిస్టల్ 999 వచ్చేసి. ఆ తర్వాత మనకు రాశిల షిఫ్ట్ అని వస్తుంది అనమాట, కొత్త వెరైటీ ఇది కూడా. రాశిల షిఫ్ట్ అనేది లాస్ట్ ఇయర్ లాంచ్ చేయడం జరిగింది. రాశిల షిఫ్ట్ అనేది ఇది ఎర్లీ వెరైటీ అనమాట. మనకు పింక్ బోల్ వామ్కి చాలా వరకు మనకు అంటే మన పింపుల్ రాకముందే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు సెకండ్ పంటకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట. మనకు 120-130 డేస్లోనే వచ్చేస్తుంది షిఫ్ట్ అని, రాశిలో షిఫ్ట్ మనం దగ్గర దగ్గర పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకు ఎర్లీ వెరైటీ, చాలా ఎర్లీ వెరైటీ కాబట్టి ఇది పెట్టుకొని మళ్ళీ మీరు వేరే పంట కూడా వేసుకోవచ్చు, మొక్కజొన్న లాంటిది అయితే వేసుకోవచ్చు అనమాట. సో రాశి షిఫ్ట్ అని వస్తూ ఉంది, ఇది కూడా మీరు చూసుకోండి. అయితే రాశి 659ని అందరు ఇష్టపడలేరు, ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళైతే వేసుకోవచ్చు. అది కూడా ఒక మంచి కంపెనీ రాశిల 659 అనేది, లేదంటే రాశి షిఫ్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మనకు వేదాల ప్లాటినం అని ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ చాలామంది పెట్టారు ప్లాటినం, అందరికీ బాగానే వచ్చింది రాశిల ప్లాటినము. ఇది కూడా మనకు దగ్గర దగ్గర వేసుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. అంటే మన దీనికి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావు, అంటే వెజిటేటివ్ బ్రాంచెస్ రావు, ఓన్లీ మోనోపోడియస్ వస్తాయి కాబట్టి దీనికి దగ్గర దగ్గర పెట్టుకోవడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎవడైనా హై డెన్సిటీ ఫార్మింగ్ చేయాలనుకుంటే ఈ రాశి వాళ్ళ వేదా వాళ్ళది ప్లాటినం అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఇవైతే కొన్ని కంపెనీస్ చెప్పడం జరిగింది. ఇంకోటి మనకు ధర్తీ అగ్రో కంపెనీ వాళ్ళది జియాన్ అని ఒకటి ఉంటుంది. ధర్తీ అగ్రో కంపెనీ వాళ్ళ జియాన్, ఇది దొరికితే తీసుకోండి, ఇది కూడా చాలా బెస్ట్ వెరైటీ అనమాట. ధర్తీ అగ్రో కంపెనీ జియాన్ అనమాట. ఆ తర్వాత వసంత్ సీడ్ల ముద్ర అని ఒకటి ఉంటుంది, అది కూడా చూడండి. కొందరు అంటే ఇవన్నీ ఏంటంటే నేను ఫార్మర్ రివ్యూస్ అనమాట, ఫార్మర్స్ అడిగి తెలుసుకొని చెప్తా ఉన్నాను మీకు ఫార్మర్ రివ్యూస్. ఇది వసంత్ సీడ్ల ముద్ర అని కూడా ఒకటి బాగుందని చెప్పేసి మనకు ఫార్మర్స్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో కొన్ని మీకు చెప్పడం జరిగింది. ఫస్ట్ అయితే మనకు ఈ మ్యాక్స్ కాటీ చెప్పడం జరిగింది. తర్వాత US 70, Revanth, Kabaddi, Veda platinum, Dharti agro company, జియాను, నూజివీడిది ఆద్య ఒకటి చూడొచ్చు మీరు, ఆద్య కూడా బాగుంటుంది. తర్వాత నవనీత్ ఒకటి ఉంటుంది నూజివీడ్లో. సో ఈ రెండు బెస్ట్ వెరైటీస్ అని చెప్పుకోవచ్చు. రాశిల షిఫ్ట్, క్రిస్టల్ 999, క్రిస్టల్ సదానంద్ ఒకటి, మైకో దందో ప్లస్ కూడా మీరైతే ట్రై చేయొచ్చు. చాలా ఓల్డ్ వెరైటీ అన్నమాటకి చాలా బెస్ట్ వెరైటీ అనమాట దందో ప్లస్ మైకోలు ఉంటుంది. నందిని 33 అని ఉంటుంది అనమాట, నందిని 33 కూడా మీరైతే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వసంత్ సీడ్ల ముద్ర అనమాట. సో ఇవి ఒక 10 వెరైటీస్ అయితే మీకైతే చెప్పడం జరిగింది. ఇవన్నీ బెస్ట్ వెరైటీ. అయితే వాతావరణాన్ని బట్టి మనకు అటు ఇటు అవుతూ ఉంటాయి. ఏ సీడ్ అయినా కూడా ఒక ఏరియాలో బాగా వచ్చి వేరే ఏరియాలో బాగా రాకపోవడం అనేది కామన్ అన్నమాట. ఈ ఏరియాలో మన ఇప్పుడు ఆదిలాబాద్లో మంచిగా వస్తే మన ఖమ్మంలో మంచిగా రాకపోవచ్చు, అట్లా ఏపీలో మంచిగా పండితే తెలంగాణలో మంచిగా పండకపోవచ్చు. కాబట్టి మీ ఏరియాలో ఏవి బాగా పండుతున్నాయో చూసుకొని మీరైతే ఈ సీడ్స్ అయితే సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి అన్ని సీడ్స్ మంచిగా ఉండి అన్ని సీడ్స్ వేస్ట్ అవుతుండే కాబట్టి మనం చూసుకొని మన ఏరియాకి ఏవి సెట్ అవుతున్నాయని చూసుకొని మీరైతే తీసుకోండి అనమాట. సో ఇలాంటి అప్డేట్ అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటా కాబట్టి, ఇలాంటి వీడియోస్ అయితే ప్రతిరోజు తెస్తూ ఉంటా కాబట్టి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.